హాయ్ గాయ్స్, నేనైతే చాలా రోజుల తర్వాత టెంపుల్కి వెళ్తున్నా. సో నిన్న నాగుల చవితి, ఈరోజు నాగుల పంచమి. నాకు నిన్న వీలు కాలేదు, అందుకని చెప్పేసి ఈరోజు వెళ్ళిన. నేను అనుకున్నా చాలామంది ఉంటారు అని, బట్ ఎవరు కూడా లేరు. అండ్ మేము వెళ్ళింది నైన్కి, ఆ టైంలో కూడా వచ్చి వెళ్ళిపోయినట్టున్నారు కానీ ఎవరు కనిపించలేదు, చాలా తక్కువ. అండ్ నేను చాలా ప్రశాంతంగా అయితే దేవుని దర్శించుకొని వచ్చేసిన. అండ్ నేను, నా హస్బెండ్, నా బాబు కలిసి అయితే జంట నాగులకి పంచామృతాలతో అభిషేకం చేసేసినాం. అన్ని దేవుళ్ళలో మనం మొదట పూజించేది వినాయకుడు కదా. వినాయక స్వామిని దర్శించుకున్న తర్వాత మేము దీంట్లోనే ఉన్న శివాలయంకి వెళ్తే వెళ్తున్నాం. ఇక్కడైతే నాగుల చవితి రోజు మరియు శివరాత్రి రోజు అయితే మనమే స్వయంగా శివలింగానికి అభిషేకం అయితే చేసుకోవచ్చు. నేనేమనుకున్నా అంటే ప్రతిరోజు జయనిస్తారు అని, బట్ కాదంట. మా చిన్నోడికైతే గుళ్ళో గంటలు ఉంటాయి కదా ఇలాంటివి, వాటిని కొట్టడం అంటే చాలా ఇష్టం.
ఇక్కడ కాయిన్స్ ఉన్నాయి కదా, సో ఇది ఇది ఈ కాయిన్ పట్టుకొని మొక్కుతున్నా.
నాకెందుకో ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. సో ఇక్కడ కాయిన్స్ ఉన్నాయి కదా, నేను కూడా ఒక కాయిన్ తీసుకొని మొక్కి అంటిద్దాం, అంటుతుందా లేదా అని టెస్ట్ చేద్దాం అని చెప్పేసి టెస్ట్ చేసిన. అండ్ ఫైనల్గా అయితే అది అంటుకుంది. చాలా హ్యాపీ నేనైతే. Thank you, bye bye.